సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం కలకలం రేపింది. స్టేషన్ సమీపంలో ఆగి ఉన్న రెండు రైల్వే కోచుల్లో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ అధికారులు రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ప్రమాదం జరిగిన సమయంలో కోచుల్లో ఎవరూ లేకపోవడంతో పెనుముప్పు తప్పింది.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు కూతవేటు దూరంలో నిలిపి ఉంచిన కోచుల్లో అగ్ని ప్రమాదం అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టించింది. స్టేషన్కు కొంత దూరంలో రెండు ప్యాంట్రీకార్ కోచ్లను నిలిపి ఉంచారు. ఈ రెండు కోచుల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన రైల్వే అధికారులు ఆ కోచ్ల సమీపంలో ఉన్న ఇతర కోచ్లు, రైళ్లను దూరంగా తీసుకువెళ్లిపోయారు. రెండు కోచ్లలో అగ్నికీలలు ఎగసిపడ్డాయి. దట్టమైన పొగలు అలముకున్నాయి. ప్రమాద ఘటన గురించి సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఐదు అగ్నిమాపక శకటాలతో రెండు గంటల పాటు శ్రమించి మంటల్ని అదుపు చేశారు. ప్రమాదంలో రెండు కోచ్లు దగ్ధమయ్యాయి.
బట్ ఇమ్మీడియట్గా మాకు యాక్సెస్ దొరికింది. ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావడం వల్ల పెద్ద లాస్ కానీ డ్యామేజెస్ కానీ ఏం పెద్ద సీరియస్గా అవ్వలేదు. రెండు రెండు కోచ్లకు ఏసీ కోచ్లు అవి స్పేర్ రెండు రెండింటికి ఉంది. ఫస్ట్ ఇనిషియల్గా ఫస్ట్ దానికి ఎంత ఇనిషియల్ ఒక వాష్రూమ్ ఏరియాలో కొంచెం ఎఫెక్ట్ అయింది. పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదు. ఇంకొక ఒకదానికే ఎక్కువ డ్యామేజ్ అయింది. ఇంకా పోలీసు అండ్ జిఆర్పి వాళ్ళు కానీ వీళ్ళంతా సపోర్ట్ చేసి వాళ్ళందరూ కోఆపరేషన్తో ఇమీడియట్గా ఆర్పేయడం జరిగింది.
ప్రమాదానికి కారణాలపై రైల్వే అధికారులు విచారిస్తున్నారు. విద్యుదాఘాతం వల్ల ప్రమాదం జరిగిందా లేక ఇతర కారణాలేమైనా ఉన్నాయా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు.